హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు గొరకలు ఇగురు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా స్పైసీగా ఎలా చేయాలో ఈ కర్రీ అనేది చూపిస్తాను అనమాట. చూసారా, ఇది ఒక మీడియం సైజ్ అనమాట గొరకలు. చాలా బాగుంటుంది కర్రీ కూడా, చాలా ఇష్టంగా తినేవాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. ముందుగా గొరకల్ని పసుపేసి రెండుసార్లు కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న గొరకల్లో ఒక స్పూన్ వరకు పసుపు, ఒక స్పూను కల్లుప్పు, ఒక స్పూను కారం వేసుకొని మొత్తం శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట. ఈ గొరకలకి అనేది ముక్కకి ఉప్పు కారం పట్టేటట్టు ముక్కకి పక్కన పెట్టేసుకోవాలి. కలిపేసుకొని ఒక అరగంట వరకు ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారా, మొత్తం పెట్టేసేటట్టు సరి చేసి పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి. పెద్ద సైజు ఆనియన్స్ త్రీ, రెండు పచ్చిమిర్చి తీసుకోవాలి. ముందుగా కళాయి పెట్టి ఆయిల్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. మనం పక్కన పెట్టేసుకున్న ఆనియన్స్ ముక్కలన్నీ ఒకసారి వేసుకుందాం. ఆనియన్స్ వేగే వరకు కలుపుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేగనిచ్చేయాలన్నమాట. మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర మూడు కలిపి మిక్సీ కలిపి పెట్టేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం వేగిపోయినాయి అన్నమాట. మనం పక్కన పెట్టేసుకున్న మసాలాని త్రీ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ కర్రీకి మసాలా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, అందుకే త్రీ టేబుల్ వరకు వేసుకున్నాను నేను. ఇది పచ్చివాసన పోయేదాకా మగ్గనివ్వాలన్నమాట మసాలా అనేది. మొత్తం మగ్గిపోయాక ఇప్పుడు అరగంట పాటు మనం పక్కన పెట్టుకున్నాం కదా గొరకల్ని, అవి తీసుకొని మొత్తం వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం వేసుకున్నాక మనం ఎక్కువ కలపకూడదండి, ఎక్కువ కలిపితే మళ్ళీ పీసులు ముక్కల కింద అయిపోతాయి అన్నమాట. అందుకని ఒకసారి మనం ఫైవ్ మినిట్స్ వరకు ముందు మగ్గనిచ్చేయాలి. తర్వాత ఇలా కలిపేసుకోవాలన్నమాట ఇలాగా. అప్పుడు అడిగిన అనేది అంటకుండా ఉంటుంది. ఇప్పుడు కారం కావాలంటే కొంచెం కారం ఒక స్పూన్ వరకు మళ్ళీ కారం వేసుకున్నాను నేను. ఉప్పు కూడా మీకు సరిపడినంత రుచికి సరిపడగా వేసుకోండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం ఒక రెండు నిమిషాల వరకు. మనం ముందుగానే పెట్టుకున్న మసాలాని వాటర్ కానీ ఒక గ్లాస్ వాటర్ వరకు వేసుకున్నాను. ఇంకొంచెం వేసుకున్నాను అనమాట. అంటే రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి చిన్న గ్లాస్తోని. ఇప్పుడు ఒకసారి అటు ఇటు కలిపేసుకొని ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక పావు గంట వరకు ఉడకనిచ్చేద్దాం. ఒకసారి చూసి మళ్ళీ ఇంకోసారి ఇలా కలిపేసుకోవాలి. అంటే గరిటె పెట్టి కలిపితే మనకి పీసుల కింద విడిపోతాయి అన్నమాట. అందుకని గరం మసాలా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గిపోయాక ఇంకోసారి కలిపేసుకోవాలి. మసాలా అంతా కలిసే వరకు మూత పెట్టేసుకుందాం. సరే, వాటర్ అంతా దగ్గరికి ఇంకిపోయింది, ఆయిల్ మొత్తం పైకి తేలింది అనమాట. అంటే మగ్గిపోయినట్టు. లాస్ట్లో కొత్తిమీర, ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. బాగా దగ్గరికి అయిపోయిందనమాట. ఇప్పుడు ధనియాల పౌడర్, ధనియాలు లవంగం చెక్క కలిపి పౌడర్ చేసుకున్నాను అనమాట. అదొక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర లాస్ట్లో. చూసారండి, చాలా టేస్టీగా ఉండే గొరకల కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కర్రీ కూడా. నచ్చితే లైక్ చేయండి.